అడవిలో ఒక జాతి ఉంది.
జాతి ఉంది.
ఆ జాతి వారి దగ్గరికి ఎవరు వెళ్ళినా వారిని చంపుకు తినేస్తారు.
ఎవరు వెళ్ళినా తినేస్తారు.
ఇక విషయం చెప్పి ముగిస్తాను.
ముగిస్తాను.
ఎవరు వెళ్ళినా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి మనం చూసినప్పుడు వారు బట్టలు వేసుకోరు, బట్టలు ఉండవు, ఏముండవు.
వెళ్ళినప్పుడు బట్టలు వేసుకోరు, బట్టలు ఉండవు, ఏముండవు,
వాళ్ళకి మనుషులంటేనే తెలియదు. వాళ్ళు మనుషులే కానీ వాళ్ళు వెరైటీగా వేరుగా ఉంటారు.
మనుషులే కానీ వేరుగా ఉంటారు,
వారు మనుషుల్ని తినేస్తారు. ఎవరు వెళ్ళినా వాళ్ళని చంపుకు తినేస్తున్నారు.
వెళ్ళిన వాళ్ళని తినేస్తున్నారు.
ఒక సేవకుడు వెళ్ళటానికి ముందు అక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్తే చాలామందిని చంపేశారు.
ముందు
అలాగే ఒక సేవకుడు వెళ్తానికి ముందు వెళ్దాం అనుకునే పరిస్థితికి ముందు ఒక నడుస్తున్నప్పుడు గోరు తగిలి, ఒక బొటన వేలుకి తగిలి, రాయి తగిలి సెప్టిక్ అయ్యి ఏలు తీసేశారండి.
ముందు నడుస్తున్నప్పుడు రాయి తగిలి
జాగ్రత్తగా వినాలి. ఈ వేలు తీసేశారు. వేలు తీసేసినప్పుడు ఆ వేలు భాగంలో చూడండి, కాళ్ళు లేని వాళ్ళకి మరి పంజాబ్ లేకపోతే గుజరాత్ వాళ్ళు మొత్తానికి కాళ్ళు లేని వాళ్ళకి, చేతులు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు తయారు చేస్తారు.
చేసినప్పుడు భాగంలో లేని వాళ్ళకి లేకపోతే
మామూలు కాళ్ళు కింద తయారు చేస్తారు. కాళ్ళు లేనటువంటి ఈ పక్కన కాలు తీసేసినటువంటి వాళ్ళకి, ముక్క ఉన్నటువంటి వాళ్ళకి ఒక కాలు చెక్క కాళ్ళు లాంటివి పెడతారు. అలాగా ఆ యొక్క బొటన వేలు ఒకటి డాక్టర్ గారు తీసేసాడు.
వేలు ఒకటి తీసేసారు.
ఆ బొటన వేలు ప్రాంతంలో ఆ సైజు సేమ్ బొటన వేలు లాగా ఒక చెక్క బొటన వేలు పెట్టి ఆయనకు వదిలేశారు. కొన్ని దినాలకి ఆ నరరూప రాక్షసుల దగ్గరికి ఈయన సువార్త ప్రకటించడానికి వెళ్ళాలి. ఇలా వినాలి ప్రియులారా. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ పట్టుకున్నారు ఆయన్ని, ఈ పాస్టర్ గారిని పట్టుకున్నారు. అక్కడ పట్టుకుని ఆయన తినేస్తారు, చంపేసి తినేయాలి.
తినేయాలి.
చంపేసి తినేసే టైంలో సాధారణంగా వాళ్ళు ఆ గూడెంలో లేకపోతే ఆ యొక్క కాలనీలో ఆ యొక్క మనుషులలో పెద్దగా ఉన్నటువంటి ఆ గ్రామ పెద్దో కోట ఆ గూడెం పెద్దో మొత్తానికి అతను వచ్చి ముందుగా ఆ వ్యక్తిని కొరికి ఎంగిలి చేసి వదిలేస్తే అప్పుడు మిగతా వాళ్ళు ఆ వ్యక్తిని తింటారు.
వాళ్ళు మనుషులలో వచ్చి ముందుగా వాళ్ళు తింటారు.
జాగ్రత్తగా వినాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.
స్తోత్రం చెప్పండి.
ముందు పెద్ద ఆ కుల పెద్ద లేకపోతే ఆ గూడెంలో ఉన్నటువంటి పెద్ద వచ్చి ఆ వ్యక్తిని కొరికి కొద్దిగా ఎంగిలి చేసి వదిలేస్తే అప్పుడు మిగిలినటువంటి వాళ్ళు కొరికి తినేస్తారు.
పెద్ద వ్యక్తిని తినేస్తారు.
వాళ్ళ రూల్స్ అది.
వాళ్ళ రూల్స్ అది.
ఈ యొక్క కుల పెద్ద వచ్చి అక్కడ ఆ యొక్క మొదటిగా ఉన్నటువంటి ఆ బొటన వేలు దగ్గరికి వెళ్ళి కొరికాడు.
వచ్చి కొరికాడు, కడతలేదు, కొరికి పడతలేదు,
కొరికితే కొరికడతలేదు. ఎంత కొరికినా కొరికి పడతలేదు. ఇదేంట్రా కొరికడతలేదు ఏంట్రా అని చెప్పి ఇంకా కొరుకుతున్నాడు, కొన్ని కొరికి పడతలేదు, కొరికట్టలేదు.
కొరికట్టలేదు.
అది మాత్రం ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఉంటుంది. అది చెక్క ఏలు. అది ఏంటిది కొరికడతలేదు ఏంటని చెప్పి ఆ వ్యక్తిని అడిగారు.
ఏలు
అప్పుడు ఆ వ్యక్తి మొదలెట్టాడు, సువార్త ప్రకటించాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేశాడు చెప్పండి?
చెప్పండి,
ఏలు ఎందుకు కటింగ్ అవ్వట్లేదు, ఏంటి నువ్వు ఎవడవు, ఏంటి అసలు ఎందుకు వచ్చావు ఏంటి అని అడిగితే, సాధారణంగా మనుషులు ఎందుకు వచ్చావు ఏంటని అడగరండి, సమయం ఎవరో దొరికిన వెంటనే తినేస్తారండి.
అడిగితే తినేస్తారండి.
ఎందుకు వచ్చావు నువ్వు ఎవడు ఏంటి, నీ ఏలు కొరుకుతుంటే